గోపి గారండి.
అవును సార్, చెప్పండి. నేనేనండి.
సార్ ఏం లేదు కానీ మీరు ఒకటి సజెషన్ ఇవ్వద్దాం ఇద్దామని అనుకుంటున్నాను. మీరు ఏమన్నా అనుకోనంటే
ఏంటండి సజెషనా? చెప్పండి సార్, చెప్పండి. అంటే బాగుంటే తీసుకుంటానండి.
బాగుంటే తీసుకుంటారా?
ఆ, ఆ, చెప్పండి.
మనది లౌకిక రాజ్యం, మత సామరస్యం గల దేశం.
అవునా అండి?
మీరు ఒక మతం మీద ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదేమని నా అభిప్రాయం.
ఆ, మరి అట్లయితే మీరు ఒక పని చేయండి సార్.
ఆ, ఆ, చెప్పండి.
మీరు యూట్యూబ్ లో హనీ జాన్సన్ అని ఒకడు ఉంటాడు, యూట్యూబ్ లో కొట్టి చూడండి.
ఆ, ఆ, ఆ,
ఆడు శివుడు లింగం ఊడిపోయింది, శివుడు మడ్డ చేత్తో పట్టుకొని తిరిగాడని చెప్పి వీడియోలు పెడుతున్నాడు.
ఆ, అది కూడా తప్పే కదండి.
ఫస్ట్ వాడికి చెప్పండి సార్. వాడు కనుక ఆ మాట నేను అనుకో, శివుడు మడ్డ చేతితో పెట్టుకొని తిరుగుతున్నాడు, శివుడు మడ్డ తీసుకెళ్లి పార్వతి యోనిలో పెట్టాడు అని ఇలా చెప్తున్నాడు అండి.
ఉమ్.
పాస్టర్ అండి వాడు.
పాస్టర్లు అలా చెప్పడం తప్పే. మీరు కూడా దేవ దైవ దైవ దూషణం వేరే దేవుళ్ళని చూడటం తప్పు.
సార్ ఇప్పుడు ఫస్ట్ వాడు వినండి సార్, వినండి.
ఆ, ఉమ్.
ఫస్ట్ వాడు మొదలు పెట్టాడు, తర్వాత సాంబశివరావు అనేవాడు ఇంకొకడు వచ్చాడు.
అవునవునవును. ఉమ్. ఆ,
వీళ్ళందరూ హిందూ దేవుళ్ళ పైన బూతులు తిడుతున్నారు.
అవునండి.
మరి నేను గాజులు వేసుకొని ఉండమంటారా మీలాగా?
నేనంటే <laughs> గాజులు వేసుకోవడం అనేది రాణి రుద్రమదేవి.
లేదు సార్, ఇప్పుడు పాకిస్తానుడు పాకిస్తానుడు మన మీద బాంబులు వేస్తుంటే మీలాగా చేతులు కట్టుకొని గాజులు తొడుక్కొని కూర్చోమంటారు నన్ను చీర కట్టుకొని?
ఉమ్.
నేనైతే రోజు ఉప్పు కారం పౌరుషం అన్నీ ఉన్నాయి సార్ నాకు.
ఆ, గాజులు వేసుకున్న వాళ్ళు కూడా రాజ్యం వేయలేరు సార్. రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, ఆ
లేదు లేదండి, అంటే మగవాడు వేసుకోవటం వేరు, ఆడవాళ్ళు వేసుకోవటం వేరండి.
శివాజీ మహారాజు శివాజీ మహారాజు కత్తికి ఖడ్గానికి బలైపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, క్రైస్తవులు, ముస్లింలు.
ఆడవాళ్ళు సార్ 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 ఒకసారి నేను చెప్పేది వినండి.
ఉమ్. ఆ,
ఆడవాళ్ళు వేసుకుంటే అలంకరణ, అదే చీర మగవాడు కట్టుకుంటే అలంకరణ అంటారు దాన్ని, కొజ్జేవాడు అంటారు.
అవునవునవును, కరెక్ట్.
ఆ అలానే మగవాళ్ళందరూ కూడా ఈ రోజుల్లో గాజులు వేసుకొని కూర్చుంటున్నారు.
ఉమ్, ఉమ్. అవునండి,
పక్కనోడు వచ్చి హిందూ దేవుళ్ళు తిడతా ఉంటే రాళ్ళు రప్పలు అంటుంటే సెక్యులర్ కుక్కలు ఉన్నాయి చూసారా, అన్ని మతాలు సమానం అని చెప్పి చెప్తున్నారు.
అవునులేండి
మరి వాడు వచ్చేసి ఇలా మాట, అల్లా అల్లా ఖురాన్లో ఏం రాశాడు?
సార్.
ఏ అల్లా నమ్మని వాడు నరికి చంపేయమన్నాడు అక్కడే. ఆ ఖురాన్లో అల్లా నమ్మని వాడిని చంపేయండి అని ఉంది, నూనెలో వేయించమని ఉంది, వేడి నీళ్ళలో పడేయమని ఉంది వాళ్ళని తీసుకొచ్చి.
ఆహాహా, ఓకే. ఆ, ఖురాన్లో ఉందా?
ఖురాన్లో ఉందండి.
ఓ, మరి వా ఆ, ఓకే.
ఆ నెక్స్ట్ బైబిల్లో వచ్చేసి మార్కు పదహారు పదహారు, నమ్మి బాప్టిజం ఎవడైతే పొందుతాడో, నమ్మని వాడు ఎవడైతే ఉంటాడో వాడిని చంపేయమని ఉంది బైబిల్లో కూడా.
ఆ, ఆ, ఓ,
వాడి శిక్ష విధిస్తానని ఉంది.
మరి భారత మహాభారతంలో కూడా ఉందిలేండి.
ఎక్కడండి?
అలా మహాభారతంలో కూడా తప్పుని క్షమించొద్దు, తప్పుకి శిక్ష వహించాల్సిందే యథా తదా ఆ ఉంది కదా.
ఎక్కడ? మహాభారతంలో ఉందా? ఏముందండి? అవును, తప్పు చేసినప్పుడు శిక్షించాలండి, కరెక్టే కదా.
ఆ
మీరు వదిలేస్తారా? ఇప్పుడు మీ కాలు నరికేస్తాను, మీరు నన్ను వదిలేస్తారా?
ఉమ్.
జైలు కేసు పెడతారా?
కేసు పెట్టి ఆ తర్వాత వీలుంటే తల నరికేస్తాం అనుకోండి.
మరి అదే కదా ఇప్పుడు బాబు అదితో చెప్పింది అదే.
ఉమ్.
మీరు చెప్తున్న మాట భగవద్గీతలో చెప్పాడు.
అయితే గాంధీ మహాత్ముడు కూడా గాంధీ మహాత్ముడు కూడా ఒక మాట చెప్పాడు, ఎవరైనా మనల్ని దాడి చేసినప్పుడు వినండి, దా మహాత్మా గాంధీ ఏం చే- ఎవరైనా అంత శాంతిమంతుడు, రాబోయే తరాలు ఒక్క శాంతి ద్వారా భారతదేశానికి స్వతంత్రం తె- తెచ్చాడు అనే మాటని ఎవరు కూడా నమ్మరు రాబో తరాలు అన్న గాంధీ మహాత్ముడే ఎవరన్నా మనల్ని చంపడానికి వచ్చ- వచ్చినప్పుడు మనల్ని చంపొచ్చు అనేది ఆయన చెప్పాడు.
<chuckles> గాంధీ ఎవడు సార్ ఆడొక వే- కాదండి. ఆ ఉమ్, ఆ, ఆ, సంపచ్చా? అర్థం కాలేదండి.
ఎవరైనా మనల్ని చంపడానికి వచ్చినప్పుడు మనం తిరిగి అతన్ని మ్, ఆత్మరక్షణ కోసం చంపొచ్చు అని గాంధీ మహాత్ముడే ఒప్పుకున్నాడు అంటున్నా.
ఆ ఓకే సార్, రైటే కదా, నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చేస్తున్న అన్యాయాలు అక్రమాలు ఇన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళు మన దేవుళ్ళు అంటున్నారు, మనల్ని అవమాన మన భారతదేశంలో ఉండి మనల్ని అవమానపరుస్తున్నారు కాబట్టి నేను వాళ్ళ మీద దాడి చేస్తున్నా.
ఉమ్, ఆ, ఉమ్.
లేకపోతే నాకేమో
దాడి అంటే మనది శాంతిమైన దేశం కాబట్టి, మన మతం శాంతిది కాబట్టి వాళ్ళ మీద దాడి బూతులు.
శాంతి ఎక్కడుందండి?
ఉమ్, ఉమ్.
ఎవరు చెప్పారు మీకు శాంతి మతం అని? ఎక్కడుంది మన దాంట్లో?
శాంతి పాటిస్తున్నాం మనం, మనం పాటిస్తున్నాం, మనం పాటించేదే శాంతి.
ఎందుకు పాటించాలి అంటే ఇప్పుడు పాకిస్తాన్ బాంబు వేస్తే మనం మెలకుండా కూర్చుందామంటారా మీ ఉద్దేశం?
కూర్చోటం మరి అమెరికా జ- జపాన్ మీద బాంబు వేసినప్పుడు ఏం చేసిందండి?
ఆ కాదండి, ఇప్పుడు కాదు కాదు ఇప్పుడు మనం కూర్చుందామంటారా?
ఏం చేయలేము. ఉమ్. ఆ ఇంకా మ- నువ్వు బాంబు నేను బాంబు వేసుకుని కూర్చుంటే మానవత్వం ఎక్కడ, మనుషులు ఎక్కడ ఉంటారండి?
అది వాళ్ళకి చెప్పొచ్చు కదండి మీరు ఫోన్ చేసి.
సరే, ఉమ్, ఎ- ఎవరికైనా చెప్తా నేను, నేను ఒక భారతీయ భారతదేశ పౌరుడు.
ఆ చెప్పండి వాళ్ళకి ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను నేను, నేను నేను కాన్ఫరెన్స్ లో ఉంటాను.
ఆ, రైట్. ఉమ్, ఉమ్,
ఆ, మీరు ఫోన్ చేసి మీరు హిందూ దేవుళ్ళని ఎందుకు తిడుతున్నారు, మనది శాంతి మతం అని ఒక మాట చెప్పండి చాలు.
ఉమ్, ఉమ్. ఎవ- ఎవరిని?
ఆ, హనీ జాక్సన్ అని ఒకటి ఇప్పుడు నెంబర్ ఇస్తాను ఇప్పుడు.
ఇగో సార్, మనం నడిచిపోతా ఉంటాం, అన్ని కుక్కలు అరుస్తాయా సార్?
ఉం, ఉం.
ఒక కుక్క అరుస్తుంది, నాలుగు కుక్కలు అరుస్తాయేమో.
అవును సార్, ఇప్పుడు మీ కుక్క వచ్చి కాలు పీకింది సార్, మనం మెలకుండా ఊరుకుందామా మరి? చాయ్ చాయ్ అనకు, చాయ్ హై ఓ దూరంగా పో, చాయ్ చాయ్ పో పో అనకుండా కాలు ఆ,
ఆ కరెక్టే, నేను కాదంటలే, కానీ ప్రతి కుక్కని ప్రతి కుక్కని కొడు ప్రతి కుక్కని కొడితే గమ్యస్థానం చేరలేరు సార్.
కొట్టు కొట్టుకుంటూ వెళ్ళాలి సార్. అదే ఇప్పుడున్న ఇప్పుడు మీరు చెప్పేది పాత రోజులు.
మీ టైం వేస్ట్ అయిపోతుంది కదా.
ఇప్పుడు ఆ?
ప్రతి కుక్కని ప్రతి అరిచిన ప్రతి కుక్కని కొట్టుకుంటా పోతే మీ గమ్యస్థానాన్ని మీరు చేరలేరు.
ఆ,
మీ గమ్యస్థానం మీ గమ్యస్థానం ఏంటి?
నా డ్యూటీ అదే, నా డ్యూటీ అదే సార్.
సరైన
కుక్కల్ని కుక్కలు పిచ్చి కుక్కలు ఏరేయటం నాకు గమ్యస్థానం.
<laughs> గోపి గారు, పిచ్చి కుక్కలు చాలా ఉంటాయి, ఏరలేరేం కానీ
ఆ ఆ ఏరా నేను ఏరుతానండి, మీ వల్ల కాదు అది.
పిచ్చి కుక్కలు ని వ్యాక్సిన్ వేసి మార్చాలి.
ఆ, లేదు లేదు సార్, అది మీరు పొరపాటు పడ్డారు.
నా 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 సిద్ధాంతం అది.
ఆ, మీ సిద్ధాంతం మీ సార్ సార్ ఒక్క నిమిషం, మీ సిద్ధాంతం మీదే సార్.
దాని పిచ్చి కుక్కని ట్రీట్మెంట్ చేసి, ట్రీట్ ఏరేసేయకూడదు, ట్రీట్మెంట్ చేసి దాన్ని మార్చి దాన్ని కరిసినా ఏం కాకుండా చూసుకోవాలి మనం.
మీ మీ సిద్ధాంతం వినండి, మీ సిద్ధాంతం మీ దగ్గర పెట్టుకోండి సార్.
ఉమ్,
ఎవడికి నచ్చిన సిద్ధాంతం వాడు ఫాలో అవుతాడు. నాకు నచ్చింది గోపి గోపి ఫాలో అవ్వక్కర్లేదు, మీకు నచ్చింది నేను ఫాలో అవ్వక్కర్లేదు.
అదేలేండి భగత్ సింగ్ అది కాదు, అది కాదు.
ఆ, ఆ,
అందరం ఒక దేశ పౌరులం, అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళను, ఒకళ్ళ శాంతి ఒకళ్ళని ఒకళ్ళని గౌరవ ఒకళ్ళని ఒకళ్ళని గౌరవించుకోవటం మన ధర్మం.
ఆ. ఆ మాట ముస్లిం చేత చెప్పించండి. కరెక్టే సార్, నేను సార్ కాదని లేదు, ఆ మాట ముస్లిం చేత చెప్పించండి. మీరు అన్న మాట ఒక ముస్లిం చేత చెప్పించండి, అందరూ సమానం అని చెప్పి.
అందరూ సమాన ముస్లిం చాలా మంది ఉన్నారు, లేరని ఎట్లా అంటారు మీరు?
ఆ, మీరు చెప్ప ఒక లైన్లో తీసుకొని చెప్పించండి మీరు. నేను లైన్లోనే ఆ!
నేను జన్ జనవరి పదిహే జనవరి ఇరవై ఆరు రోజు ఏం పెడతానో తెలుసా నేను?
కాదు సార్. ఇ ఇయన్నీ కాదు సార్. ఇయన్నీ కాదు సార్.
ఆ!
మీరెవరైనా ఒక ముస్లింని తీసుకొని అన్ని మతాలు సమానం అని ఒక ముస్లిం చేత చెప్పించండి నాకు.
హ్మ్. హ్మ్. ఆ!
మీ మీరు అన్న మాట ఖచ్చితంగా నేను కట్టుబడి ఉంటాను.
అదొకటి కరెక్టే. హ్మ్.
ఆ!
ఎవరి మతం వాళ్ళకి గొప్పదే సార్.
లేదు లేదు. అయ్యో! మీరు మళ్ళీ మాట మార్చకండి.
హ్మ్.
మీరు ఒక ముస్లింని తీసుకొని హిందూ, ముస్లింలు అందరి మతాలు సమానం అని వాడి నోటెమ్మటి చెప్పించండి.
ఆ!
మీరు అన్న మాటకు నేను ఏకీభవిస్తాను.
అంతేనంటారా?
ఆ!
అట్లా భారతదేశంలో ఉన్నోడు అందరూ అన్ని మతాలు సమానం అయితేనే ఉండాలి.
ఆడు ఒక హిందూ ఎర్రిపుగ్గాడు తప్పితే ఎవడన్నారు సార్.
<laughs> ఎట్లా సార్ మీరు?
నిజం, సీరియస్ సీరియస్ అండి.
ఆ!
జోక్ కాదు. నేను మాట్లాడే మాట జోక్ మా మాట్లాడను సార్. నేను ఎప్పుడు కూడా ఉన్నది స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడతాను. అవతలోడు బాధపడతాడనో, ఆ, అవతలోడు ఇంకేదో అనుకుంటాడనో కాదు.
హ్మ్. అవునండి.
ఒక ఎర్రిపుకు నా కొడుకు ఎవడయ్యా అంటే హిందువేనండి ప్రపంచంలో కల్లా.
ఈ ఎర్రిపుక్కు నా కొడుకని ఎట్లా అంటారు సార్ మీరు?
మరి అన్ని మతాలు సమానం కాదండి.
అతను శాంతిమంతుడు అనుకోవచ్చు కదా!
అన్ని మత ఎందుకు సార్?
శాంతిమంతుడు అతను. హిందూ అనేది శాంతిమంతుడు.
కాదు సార్, ఇప్పుడు ప- ఇంట్లోకి వచ్చి మన భార్య బిడ్డలను రేపు చేస్తున్నా మన శాంతి మతంగా ఉందామా?
హ్మ్. అది వ్యక్తిగతంగా మనం మళ్ళీ మహాభారతంలోకి వెళ్ళేసి దాన్ని శిక్షించవలసిందే.
ఆ మరి అదే సార్ ఇప్పుడు ఇప్పుడు అదే సార్ నేను చేస్తుంది అదే పని సార్. నా ధర్మం మీద దాడి చేస్తున్నాడు కాబట్టి నేను తిరిగి దాడి చేస్తున్నాను.
హ్మ్. వాస్తవమే గాని కొంచెం లౌకిక రాజ్యంగా గ్రహించండి అని అంటున్నాను నేను.
ఆ. అవును సార్, అందరూ అందరూ ఉన్నారు కదా సార్. నేను ఒక్కనే ఇప్పుడు మీరు ఉన్నారు సార్, నేను మిమ్మల్ని అమ్మ నా బూతులు తిడుతున్నాను, మీరు నన్ను తిరిగి తిడతారు.
హ్మ్. హ్మ్. అవును.
నేను తిట్టకపోతే మీరు నన్ను తిట్టరు కదా. లౌకికవాదం అన్నప్పుడు అందరూ సమానంగా ఉండాలా. నీ దేవుళ్ళు హిందూ దేవుళ్ళు రాళ్ళు రప్పలు వాళ్ళని పూజిస్తే సైతాన్లు, వాళ్ళని పూజిస్తే నరకానికి వెళ్తారు అంటున్నారు వీళ్ళు.
అవునులెండి. హ్మ్. అవునవును.
అసలు ఆ మాట ఎందుకు రావాలి వాళ్ళ నోటి నుంచి అంటే మనల్ని అవమానపరుస్తున్నట్టే కదా. మన దేవుళ్ళు సైతాన్లా, మనం పూజించేది రాళ్ళు రప్పల్నా? ఆ, మన దేవుళ్ళు పూజిస్తే నరకానికి వెళ్తారా?
హ్మ్.
ఈ మాట ఎందుకు అంటున్నారు వాళ్ళు? మన ఎరుపుకులం కాబట్టే కదా. అన్న రోజే చెప్పు కాదు సార్, అన్న రోజే చె- కొంత సార్, కొంతమంది కాదు, ఒక్కడు మాట్లాడినా తప్పు తప్పే సార్.
అట్లా అని అట్లా అని కాదండి. కొంతమంది పాస్టర్లు ఏదో మాట్లాడుతుంటారు. తొంభై శాతం పది శాతం మంది. హ్మ్.
మన చేతకానితనమే అది. మన మీ- మన ఇంటి మీదకి వచ్చి రాయి వేసాడంటే మన చేతకానితనం అది.
ఆ!
వాడు ఒక ఇప్పుడు ఒకటి వేస్తాడు, నువ్వు మెలకుండా ఊరుకుంటావు, రేపు వచ్చి ఇంకోటి వేస్తాడు, మెలకుండా ఊరుకుంటావు. అలా వంద మంది వచ్చి ఓది వంద రాళ్ళు వేస్తారు నీ ఇంటి మీద.
అవునులెండి.
ఆ ఆ ఊరుకో అంతే కదా సార్.
ఊరుకుంటే. హ్మ్.
ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మెత్తగా ఉన్నప్పుడు ఎవరికైనా వత్తు బుద్ధి అవుద్ది.
అవునండి. అవునండి.
మీరు ఈ సామెత ఒప్పుకుంటారా?
కరెక్టే కదా!
మెత్తగా ఉంటే ఎవరికైనా వత్తు బుద్ధి, గట్టిగా ఉంటే
ముళ్ళుంటే ముళ్ళు ముళ్ళుంటే ఎవడొత్తుతాడు? ఒత్తలేరు కదా!
ఎవడొత్తుతాడు? అది నేను అదే చెప్తున్నాను సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఎవడో రాయేశాడు, ఆడి మీద తిరిగి పది రాళ్ళు వేయి, చూసినాడు కూడా నీ నీ జోలు రాడు మళ్ళీ వాడు.
ఆ! అవును. ఆ! ఆ! అది మన భారతదేశం యొక్క మన విధానం కాదని నా అభిప్రాయం.
అందుకే కదా సార్ ఇప్పుడు భారతదేశం అడ్డగుడిచిపోయింది.
హ్మ్.
ఎందుకు పోయింది మీరు చెప్పండి?
<chuckles> ఆ!
ప్రపంచ దేశాలు అనేవి వృద్ధి చెందుతా ఉంటే ఆ చైనా మనకంటే ఎంతో వెనకబడి ఉంది.
ఆ! ఆ!
ఈరోజు చైనా అభివృద్ధి ఎందుకు చెందింది?
అవునండి. హ్మ్.
ఆ ఎందుకు చెందింది చెప్పండి?
హ్మ్. కష్టపడి పని చేయటమేనండి.
మన మన రూల్స్ మన అన్ని మార్చుకోవాలి.
అవునులెండి.
ఆ, మన రూల్స్ మొత్తం మార్చుకుంటేనే మనం బాగుపడతాం.
హ్మ్. నేనేమంటా అంటే ఈ మతాలు, గొడవలు వదిలిపెట్టి అందరం కష్టపడి పనిచేయాలంటున్నా నేను.
మీకు మీ మీకు ఉచ్చ వచ్చింది సార్, ఉచ్చ ఎక్కడ పో వినండి వినండి, మీరు ఉచ్చ వచ్చిందని ఎక్కడ పోస్తారు? రోడ్డు మీద పోసుకుంటారు చక్కగా.
అవును.
ఆ ప్రపంచ దేశాలు రోడ్డు మీద ఎవడు పోడు, ఇండియాలో తప్పితే. ఉమ్మేస్తాడు, అక్కడే లెట్రిన్ కూర్చుంటాడు. రోడ్డు మీద ఉచ్చ పోసిన అడిగేవాడు లేడు. చెత్త చెదారం రోడ్ల మీద వేసుకోవటం, మళ్ళీ దాన్ని ఓడవటం.
ఉమ్. వ్యక్తికి స్వేచ్ఛ ఎక్కువ అండి భారతదేశంలో.
అదే కదా సార్ పట్టిన దరిద్రం ఇప్పుడు, అదే కదా.
ఉమ్.
ఆ ఆ వ్యక్తిగత స్వేచ్ఛ ఎక్కువైపోయి ఎవడి ఇష్టం వచ్చిన వాడు చేస్తున్నాడు. రోడ్డు మీద ఎవడైనా కాదు సార్, రోడ్డు మీద బండి బండి తగిలితే చొక్కా పట్టుకుంటున్నారు రోడ్డు మీద ఆపి, వెనక ట్రాఫిక్ ఇటు అయిపోతుంది ఇటు అయిపోతుంది.
బౌద్ధ మతాన్ని. అవునండి. అవును.
ఆ మరి అసలు ఎక్కడుంది సార్ ఈ వ్యక్తిగత స్వేచ్ఛ ఎక్కువైపోయి భారతదేశం ఇలా తయారైపోయింది. ఈ వ్యక్తిగత స్వేచ్ఛ పోతేనే భారతదేశం బాగుపడుతుంది.
కరెక్టే మీరు అన్నది. కానీ మీరు మీరు చేసే పోరాటంలో నేను కాదని అంటలేను, కానీ ఒక హింస తగ్గించండి అంటున్నా.
ఉమ్, ఉమ్. హింస తగ్గించమంటారా?
అవునవునవును. వా- వాళ్ళు మాట్లాడింది బూతులు, మళ్ళీ మాట్లాడింది బూత్ ఎట్లా?
హింస లేకుండా పోరాటం జరగదు సార్.
శాంతి కోసమే హింస అంటారా?
ఆ మనం మనం అహింస పాటించిన అవతలోడు అహింస పాటించడు. అవతలోడు ఉన్నది క్రైస్తవుడు.
శాంతి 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 కావాలి అంటే యుద్ధం జరగాలంటారు.
జరగాలి, శాంతి నెలకొల్పాలంటే మహాభారతం తీసుకోండి.
ఆ
ఆ ఇదంతా ఎందుకు ఫస్ట్ యుద్ధం అయిపోయిన తర్వాత తర్వాత రాజ్యాలు పరిపాలించింది.
అవును, ప్రతి యుద్ధంలో అదే జరుగుద్ది. ప్రతి యుద్ధం జరిగితే జన నష్టం జరుగుద్ది, తర్వాత శాంతి నెలకొంటది.
ఆ అదే సార్ ఇప్పుడు నేను చేస్తుంది అదే సార్.
అమెరికా జ- జపాన్ ఒప్పుకోలేదు యుద్ధం ఆపమంటే, రెండో ప్రపంచ యుద్ధం.
ఉమ్. అవునండి అవును
ఆ, అమెరికా వచ్చి బాంబు వేసిన తర్వాతనే కాళబేరానికి వచ్చి ఆ, యుద్ధం ఆపేశారు.
అవునండి అవును అవును అవునండి అవును. ఇప్పుడు ఎట్లా మనం మాట్లాడుకునే ని- ని- నిజాలు ని- నిష్ఠూరంగా ఉంటాయి సార్, అబద్ధం తీయగా ఉంటది.
<chuckles> అవునవునవును అవును.
ఆ అందుకే మీకు అబద్ధాలు చెప్పాను అనుకోండి, మీరు హ్యాపీగా ఫీల్ అయిపోతారు.
అయితే కొంతమంది పాస్టర్లు వాళ్ళ ఉనికి కోసం ఇంకొక మతాన్ని తిడతా ఉంటారు. ఒక నాయకుడు ఉనికి కోసం ఇంకొక నాయకుడిని రెచ్చగొడతా ఉంటారు.
ఆ రెచ్చగొడతా. ఇప్పుడు తప్పు కదా సార్. ఇప్పుడు నువ్వు ఆ
అయితే దాన్ని మనం ఇంకా పెంచి పోషించి వాళ్ళని హైలైట్ చేయాల్సిన అవసరం లేదేమో అని నా అభిప్రాయం.
అంటే ఏం చేయమంటారు మీ ఉద్దేశం ప్రకారం? ఇప్పుడు
చట్ట ప్రకారం వెళ్ళమంటున్నా నేను.
చట్ట ప్రకారం ఎంత మీద కేసులు పెడతారు అంటే, నా జీవితంలో నేను పోలీస్ స్టేషన్ పొద్దున్న లెగిస్తే ఎంతో మంది అంటుంటారు, వాళ్ళందరి మీద కేసులు పెట్టి నేను పోలీస్ స్టేషన్ పొద్దున్న లేస్తే తిరుగుతూ ఉండమంటారా నన్ను?
ఉమ్, ఉమ్. మీ మీరు ఒక్కళ్ళే కాకుండా మీ మీ మీలాంటి చైతన్యం తెచ్చుకొని అందరూ కూడా ఆ కేసుల్ని పంచుకోవాలి.
ఈ చైతన్యం రావాలి అంటే ఫస్ట్ నా బోర్డు స్టార్ట్ చేయాలి కదండి. ఇప్పుడు అందుకే కదా నేను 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 చేస్తుంది అదే సార్, ప్రజల్ని చైతన్యం చైతన్యవంతులు చేస్తున్నాను.
ఉమ్. అవునవునవును అవును.
ఆ నేను చేస్తున్న పని అదే.
ఒక మతం మీద ఒక మతం ఏ దేశానికి మంచిది కాదు సార్.
ఉమ్,
ఏ దేశమైనా, చైనా ఉంది, బౌద్ధ మతం తప్ప వేరే మతాన్ని వాళ్ళు ఆచరిస్తే వాళ్ళు ఊరుకోరు.
ఉమ్, ఉమ్.
అది అది కూడా కరెక్ట్ కాదేమో.
మరి అది తప్పు కాదండి, మరి అది తప్పు కాదా ఇప్పుడు మీరు చెప్పిన లెక్క ప్రకారం?
అది తప్పే, తప్పే.
ఆ మరి
ఇప్పుడు అక్కడ మసీదు ఇట్లా మన దగ్గర కట్ట లాగా కట్టడానికి వీలు లేదు, చైనా పద్ధతిలోనే కట్టాలి.
ఉమ్, మన మన ఇండియాలో రోడ్ల మీద కడతారండి మసీదులు, తెలుసా మీకు?
అవునండి, అవును.
రోడ్డు మీద మసీదు కడతాడు వాడు, పీకే వాడిని పీకేవాడు ఎవడు లేడు. అదే ఒక గుడి కట్టండి మీరు రోడ్డు మీద, చూస్తాను నేను.
అయితే ఒక అతను ఇల్లు తీసుకున్నాడు, ఒక ఇల్లు తీసుకుంటాడు.
ఆ, ఉమ్, ఉమ్,
దాంట్లో చిన్నగా నలుగురిని ప్రార్థనకు పిలిచి పైన డూమ్ కట్టేసి పైన ఫ్లోర్ వేసి డూమ్ కట్టి మైక్ పెట్టేసి అల్లాహ్ అక్బర్ అంటున్నాడు.
ఉమ్, ఉమ్.
దాన్ని ఎందుకు వీళ్ళు ఉపేక్షిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
మరి అంతే.
పక్కనున్న హిందువులందరూ ఇల్లు అమ్ముకొని వెళ్ళిపోతున్నారు.
ఎల్లు ఎల్లు కరెక్ట్ సార్, ఇది కరెక్ట్ చెప్పారు ఇప్పుడు మీరు. మరి ఎక్కడుంది సార్ శాంతి, ఎక్కడుంది?
అది అసలు నీకు ఇంటి పర్మిషన్ తీసుకొని నువ్వు మసీదు కడితే ఎందుకు ఊరుకోవాలి సార్?
ఆ, ఉమ్,
అది నా బాధ. అది అది ఉంది.
ఉమ్.
మరి హిందూ అంటే ఒకళ్ళకొకళ్ళు గౌ పరస్పర గౌరవించుకోవాలనేది కూడా నా ఆలోచన.
నేను నేను అదే చెప్తున్నాను సార్. ము- ము- హిందూ క్రిస్టియన్ ముస్లిం నన్ను గౌరవించారనుకోండి, ఖచ్చితంగా నేను కూడా గౌరవిస్తా.
ఉమ్. ఉమ్, ఉమ్.
వాడు నా మతమే గొప్పది, నా దేవుడే గొప్పడు, మిగతా వాళ్ళందరూ రాళ్ళు రప్పలు అంటున్నప్పుడు మనం సెక్యులర్ భావాన్ని మనం ఎందుకు చూడాలి?
అవును, అదేలే.
ఉమ్, అదే సార్. సరే అండి, నాకు చిన్న పని ఉంది సార్, మళ్ళీ మాట్లాడదాం నేను.
సరే సరే, మంచిది.
ఓకే. ఆ.